నమస్తే, నేను మధు. ప్రముఖ సంగీత దర్శకుడు Ilayaraja గురించి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆయన పాటలంటే చెవు కోసుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయితే ఇప్పుడు కోర్టు నుంచి ఆయనకు ఒక షాక్ తగిలినట్టు తెలుస్తోంది. అసలు ఏం జరిగింది, ఇప్పుడు Ilayaraja విషయం కోర్టు వరకు ఎందుకు వెళ్ళింది, ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, Ilayaraja గారి పాటలంటే ఎంతో మందికి ఇష్టం. 80% తెలుగు ప్రజలకు Ilayaraja పాటలంటే చెవు కోసుకుంటారు. ఇప్పుడు Ilayaraja గారి విషయం కోర్టు వరకు ఎందుకు వెళ్ళింది, అసలు ఏం జరుగుతుంది మేడం?
కోర్టు వరకు ఎందుకు వెళ్ళలేదంటే ఆయనే వెళ్ళారు కోర్టుకి. అసలు ఇది చిత్ర విచిత్రంగా ఉంది చూడండి. 1976 నుంచి 2001 వరకు మొత్తం 134 సినిమాలకి Ilayaraja సంగీతం అందించారు. సో ఈ 134 సినిమాల్లోంచి పాటల్ని ఆయన ఎక్కడా కూడా వాడుకోవడానికి వీల్లేదని ఇవాళ హైకోర్టు షాక్ ఇచ్చింది ఇళయరాజాకి. అసలు ఎందుకు ఇచ్చిందంటే మీకు ఈయన ఏం చేశారంటే, ఈ చట్టపరమైన ఇబ్బందులు ఎదుర్కోవడానికి కారణం కొన్ని రోజులుగా ఒక ఆడియో సంస్థ ఉంది సరిగమా అని.
అవును.
సో ఆయన వీళ్ళిద్దరికీ కూడా ఒక గొడవ జరుగుతోంది.
ఓకే.
సో దీంట్లో ఏం చేశాడు ఈయన, కోర్టుకు వెళ్ళాడు. ఈ వివాదంలో న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. అయితే తుది తీర్పు వెలువరించే వరకు ఈ 134 చిత్రాలకు సంబంధించిన పాటల్ని Ilayaraja వాడుకోవడానికి వీల్లేదని ఆదేశించింది. అయితే అసలు ఏం జరిగింది, ఈయన ఏం చేశాడు, Ilayaraja కొన్ని మ్యూజిక్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లకి ఈ పాటలు వాడుకోవచ్చని అనుమతులు ఇచ్చేశారు.
ఓ
దీంతో ఆ సంస్థ కోర్టును ఆశ్రయించింది అనమాట.
ఓకే.
దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం ప్రస్తుతం ఆ పాటలు వాడుకోవడానికి వీలు లేదంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సో ఎందుకంటే నిర్మాత నుంచి కొనుగోలు చేసింది ఈ సరిగమ సంస్థ.
సరిగమ.
అలాంటప్పుడు వాళ్ళకే రైట్స్ ఉంటాయి కదా.
అవును.
ఇప్పుడు మీరు అమ్మేశాక అది ఎట్లా? ఇప్పుడు ఇంకొకటి అండి, అసలు మనకి ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, Ilayaraja గారి మధ్యన ఎవరు ఆయన ట్యూన్ వాడుకున్నా కోర్టుకు వెళ్తున్నాడు, అది నాది అని. కానీ ఇక్కడ మనకి ఒక చిన్న విషయం అర్థం కానిది ఏంటంటే, దీని మీద మనకి కోర్టులు కూడా క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు మీరు నా చేత సంగీతం చేయించుకుంటారండి ఒక సినిమాకి, చేయించుకున్నప్పుడు మీరు నాకు రెమ్యూనరేషన్ ఇచ్చేస్తున్నారుగా, ఇచ్చేసాక ఇంకా నాకు హక్కు ఎలా ఉంటుంది?
అవును అవును, చేస్తున్నారు. ఉండదు.
ఇప్పుడు అలా అనుకుంటే ఒక హీరో సినిమా చేస్తాడు, ఇప్పుడు ఆ హీరో పర్మిషన్ లేకుండా సినిమా వాడుకోకూడదని హీరో అన్నాడు అనుకుందాం, అది ఎట్లా చెల్లుతుంది? అసలు ఇంకప్పుడు సినిమాలే తీయడానికి ఉండదు.
మరి
అంటే నేను అనేది, మనం ఇప్పుడు మనం ఉద్యోగం చేస్తున్నామండి, మనకి జీతం ఇస్తారు. కొన్ని రోజులు లేక నేను ఇక్కడ పని చేస్తున్నాను కాబట్టి నా ఈ సంస్థ నాదంటే ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
చెల్లదు కదా అది.
చెల్లదు.
అంటే సింపుల్ లాజిక్ ఇవన్నీ.
అవును
అంటే ఇంత మీకు చూసారా, మీకు అంత మంచి పేరు Ilayaraja అంటే మనందరికీ కూడా ఒక అభిమానం, గౌరవం.
అవును అవును అవును
కానీ అదే ఏం చెప్తాం మనం పెద్దలతోటి, ఇట్లా తయారవుతున్నారు.
అవును.
మనిషికి ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండద్దు.
అవును.
చక్కటి పేరు తెచ్చుకున్నారు, డబ్బులు సంపాదించుకున్నారు, మీ పాటలు 10 మంది పాడుకుంటూ ఉంటేనే మీరు జీవించినట్టు.
అవును.
ఇప్పుడు Ilayaraja అనే ఒక పేరు అది చరిత్ర ఉన్నంత వరకు ఉంటుందిగా, ప్రజలు ఉన్నంత వరకు ఆ పాటలు ఉంటాయిగా.
మరి అవును.
ఇంకంతకంటే మీరు ఇంతకంటే గొప్పగా ఎక్కడ జీవిస్తారు?
అవును.
ఇప్పుడు ప్రజల నాలుకల మీద కదా మనం ఉండాల్సింది.
అవును.
అది మీకు అది అదృష్టం దేవుడు ఇచ్చాడు మీరు చేసిన సంగీతం వల్ల. దాన్ని మీరు కాదు నాకు డబ్బులే ముఖ్యం, మీరు వాడుకోవడానికి వీల్లేదంటే I don't know whether he has a right or not. ఇవన్నీ కూడా కోర్టులు తేల్చాలి.
అవును. కానీ Ilayaraja గారి పాటల గురించి ఆయనే పర్మిషన్స్ ఇచ్చేస్తున్నారంటే కదా మేడం.
అదే కొంతమందికి ఇచ్చారంటున్నాను కదా, అలా ఇచ్చినందుకే కొన్ని సంస్థలకి వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, ఈ కొనుక్కున్న వాళ్ళు.
ఓకే. ఓకే. ఇప్పుడైతే Ilayaraja గారికి ఆ పాటల మీద ఎటువంటి అయితే ఓకే.
ప్రెజెంట్ అయితే ఫైనల్ తీర్పు వచ్చే వరకు 134 సినిమా పాటల్ని ఆయన వాడుకోవడానికి వీల్లేదు.
ఓకే.
అంటే స్టేజ్ మీద కానీ ఏ రకంగానూ వాడుకోకూడదు అనమాట.
ఓకే.
ఇది మంచిదే, దీనివల్లైనా ఆయనలో మార్పు వస్తే ఆ సంగీతం ఆయన సంగీతం కలకాలం బతుకుంటుంది.
అవును. అవును. నిజానికి 10 మంది చెప్పాల్సిన ఆయనే ఇలా చేస్తే ఎలా మేడం?
అంటే వయసు అమ్మా, కొన్నిసార్లు వయసు పెరిగే కొద్దీ ఆలోచన దారి తప్పుతుంది.
అవును. Ilayaraja పాటలకి ఎంత డిమాండ్ ఉందో అందరికీ తెలిసిన విషయం మేడం.
అదే ఎన్కాష్ చేసుకోవాలనుకున్నాడు ఆయన, కానీ తప్పు కదా.
అవును. అవును.
ఇప్పుడు మీకు అంత పాపులారిటీ ఇచ్చింది ప్రజలు, మీ పాటలు ఆల్రెడీ మీకు నిర్మాతలు అనేవాళ్ళు మీకు డబ్బులు ఇచ్చే మీ చేత సంగీతం చేయించుకున్నారు.
అవును. అవును.
కానీ ఇంకా ఏదో కావాలి అని అనుకుంటే
కానీ ఇక్కడ సరిగమ అనే ఒక ఆడియో సంస్థ ఉంది కదా మేడం. Ilayaraja గారి మీద ఒక కోర్టులో విజయం సాధించినప్పటికీ కూడా అంత పెద్ద సంగీత దర్శకుణ్ణి ఇలా కోర్టు వరకు వెళ్ళి అక్కడ ఆయన ఓడిపోవడం అనేది కూడా ఒక చిన్నతనంగా అనిపిస్తుంది కదా.
ఏమి లేదండి. ఇక్కడ అదే ఉంది, ఇక్కడ చిన్నతనం పెద్దతనం కాదు. ఆయన పోరాడాలనుకున్నారు, ఓకే మంచిది, ఆయన పోరాట పటిమని మనం మెచ్చుకుందాం. కానీ న్యాయం ఎటుంటే అదే గెలుస్తుంది. ఇక్కడ ఎవరిది తప్పులేం లేవు. సంస్థ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, they have a right. ఈయన నేను చేశానంటున్నారు, he too have a right. Whether it's అంటే అది మంచా చెడా తర్వాత. ఓడిపోయాక ఇక్కడ ఓడిపోవడం గెలవడం అనేది ఏం లేదు. Ilayaraja కాబట్టి గెలవాలనుకోవడం కూడా తప్పు.
అవును.
అంటే మనం తీసుకున్న నిర్ణయం సరైనది కానప్పుడు పెద్దేంటి చిన్నేంటి తీర్పు ఒకలాగే ఉండాలి.
కానీ మేడం ఆయనే కాకుండా ఆయనతో అంటే సహా పాఠకులు ఉంటారు కదా మేడం, వాళ్ళని కూడా కొంచెం ఈ విషయంలో ఇబ్బంది పెట్టినట్టు కూడా కొన్ని వార్తలు వస్తాయి. మరి అది ఎంతవరకు నిజమంటారు?
నిజమేనండి. ఇప్పుడు ఇవాళ నిజంగా sp balasubramanyam గారు ఉండుంటే చాలా సంతోషించి ఉండేవాళ్ళు. ఎందుకంటే ఒకప్పుడు ఆయన చాలా ఇబ్బంది పెట్టారు Ilayaraja గారు. అసలు ఇప్పుడు ఏమండి, మీరు ఒక ట్యూన్ కడతారండి అనుకుందాము, ఒక నేను పాట రాస్తాను, కానీ అది భావాలు పలికించాల్సిన వ్యక్తి లేకపోతే దాన్ని అది ప్రజల్లోకి ఎలా రీచ్ అవుతుంది?
అవును. అవును.
ఆ వ్యక్తి ఎస్పి బాలు గారు.
ఓ.
మరి ఆయన మీద కూడా ఆయన కేసులు వేసి చాలా గొడవలు అయ్యాయి వాళ్ళిద్దరికి.
ఓకే.
తర్వాత కాంప్రమైజ్ అయ్యారు, అది వేరు. కానీ ఇవాళ ఆ బాధ ఉండిపోతుంది కదా.
అవును.
ఇప్పుడు ఏదైనా మనకి బయటికి రావాలంటే కలిసికట్టుగా చేస్తేనే దానికి ఒక నిండుతనం వస్తుంది. ఇప్పుడు మీరు రాసినా లేకపోతే నేను మ్యూజిక్ చేసినా ఇంకోళ్ళు పాడినా ఈ ముగ్గురు కలయిక ఉంటేనే ఆ పాటకు ఒక ఏమంటారు అందం వస్తుంది.
అవును.
కానీ ఆయన చాలా ఇబ్బంది పెట్టారు. ఎవరైనా వాడుకున్నారనుకోండి దర్శక నిర్మాతలు, వాళ్ళ మీద కేసులు వేసేవాడు. ఈవెన్ హీరోలకు కూడా. ఇప్పుడు కొన్ని పాటలు చూడండి మళ్ళీ వాడతారు సినిమాల్లో, రీమిక్స్లను లేకపోతే ఆ ట్యూన్ తీసుకునో బాగుంటే వేరే ప్యారడీలు కట్టి అట్లా చేస్తారు.
అవును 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 అవును.
సో అలాంటి హీరోలకి దర్శక నిర్మాతలకి నోటీసులు పంపించేవాడు. తర్వాత దీనివల్ల ఏమవుతుందంటే దీంతో దర్శక నిర్మాతలు విసిగిపోయారండి. సో ఇవాళ వాళ్ళందరికీ ఈ తీర్పు కనుక అనుకూలంగా వస్తే, సానుకూలంగా అందరూ పెద్ద పండగ ఆల్రెడీ చేసుకుంటున్నారని అంటున్నారు, అప్పుడు పెద్ద బ్యాష్ ఉంటుంది.
సో Ilayaraja గారిది అంటే ఈ యొక్క కోర్టులో కేసులను ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచి జరుగుతుందని తెలుస్తుంది. మరి దీనివల్ల ఇండస్ట్రీ నుంచి ఆయన మీద ఏమైనా వేటు పడే అవకాశం ఉందంటారా?
అలా ఏముండదండి. ఒక మంచి ఒక జ్ఞాని, ఇసై జ్ఞాని ఆయన, ఆయన వద్దని ఎవరు అనుకోరు. ఇవన్నీ అంటే పార్ట్ ఆఫ్ the ఇది అనమాట, అట్లా తీసుకుని వదిలేస్తారు.
ఓకే, అవును, ఆయన సంగీతానికి అంత డిమాండ్ ఉంది మేడం మరి.
ఎందుకంటే ఆయన సంగీతం ముఖ్యం కదా. డెఫినెట్గా.
సో ఏదేమైనా సరే కోర్టులో Ilayaraja గారికి షాక్ తగిలినప్పటికీ కూడా ఆయన పాటలను మాత్రమే గౌరవిస్తూనే ఉంటామని అందరూ అంటున్నారు. మరి ఈ కేసు వివాదం ఎక్కడి వరకు వెళ్తుందో వెయిట్ చేసి చూద్దాం. Thank you so much. Thank you.
Thank you.